హాయ్ ఫ్రెండ్స్, పదే పదే మన గురించి ఏదైతే అనుకుంటామో మనం అలాగే తయారవుతాం. మనతో మనం ఏదైతే మాట్లాడుతూ ఉంటామో మన సబ్కాన్షియస్ మైండ్ దాన్ని యాక్సెప్ట్ చేస్తుంది. దాని ఆధారంగానే మన సబ్కాన్షియస్ మైండ్ పనిచేస్తుంది. మన గురించి మనం ఏదైతే అనుకుంటామో దాన్ని అఫర్మేషన్ అంటారు. మనల్ని మనం మార్చుకోవటానికి అఫర్మేషన్ ఒక అద్భుతమైన సాధనమనే చెప్తాలి. మన మెదడుని నియంత్రించటానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ అఫర్మేషన్స్ జీవితాన్ని మార్చొచ్చు. సంతోషమనేది బయట మనుషులు లేదా వాళ్ళు చేసే పనుల వల్ల రాదు, మన దగ్గరుండే వస్తువుల వల్ల కూడా రాదు. మనం చేసుకునే చిన్న చిన్న అలవాట్లు, జీవన విధానాల వల్లే ఎంతో సంతోషంగా ఉండగలుగుతాం. ఆనందానికి షార్ట్కట్స్ లేవని, ప్రశాంతమైన జీవితానికి పునాదిని వేసుకోవడంలోని ఆనందాన్ని వెతుక్కోవచ్చని నిపుణులంటారు. ఏ విషయంలోనూ తృప్తి లేకపోవటం, అతిగా తినటం, అవసరం లేకపోయినా వస్తువులు పోగు చేసుకోవటం, ఇవన్నీ మనిషిని అసంతృప్తి వైపు నెట్టేస్తాయి. ఇంకా ఏదో కావాలనే మనస్తత్వాన్ని వదులుకోకపోతే ఆనందాన్ని అందుకోలేము అనేది వారి మాట. ఈరోజు వీడియోలో చెప్పే ఈ విషయాల్ని ఇరవై ఒక్క రోజుల పాటు ఆచరిస్తే కనుక మీ జీవితంలో చాలా మార్పులొస్తాయి. మీరు సంతోషంగా ఉంటారు. మీ మైండ్ సెట్ పూర్తిగా మారిపోతుంది. మీ ప్రవర్తనలో, యాటిట్యూడ్లో తప్పకుండా తేడా కనిపిస్తుంది. మీ లోపల గూడు కట్టుకొని ఉన్న నెగిటివిటీ, డిప్రెషన్ చాలా వరకు తగ్గిపోతుంది. అందుకే మీరు ఈరోజు డేట్ రాసిపెట్టుకోండి. అలాగే ఇరవై ఒక్క రోజుల తర్వాతి డేట్ కూడా రాసిపెట్టుకోండి. ఈ ఇరవై ఒక్క రోజుల్లో ఏ ఏ మార్పు ఇచ్చాయో గమనించండి. అలాగే ఈ వీడియోలో చెప్పేవన్నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుని ఆచరించండి. మీకు చెప్పబోయే విషయాల గురించి ప్రశాంతంగా ఆలోచించండి. వాటిని అనుభూతి చెందండి. జీవితంలో ముందుకు కొనసాగడానికి చేసే చాలా పనుల్లో కొన్ని సంతోషాన్ని, సంతృప్తిని ఇస్తాయి. అయితే ఆనందానికి సత్వర మార్గం అంటూ లేదు. కొన్నిసార్లు మన వ్యాపకాలే నిజానికి మనల్ని సంతోషంగా ఉంచుతాయి, మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించేలా చేస్తాయి. వీటితో పాటు మన ఆరోగ్యకరమైన అలవాట్లు కూడా మనల్ని ఆనందంగా ఉండేలా చూస్తాయి. దీనికి మన రోజువారీ జీవితంలో చిన్న చిన్న మార్పులు చేసుకోవటం చాలా అవసరం. మన చుట్టూ ఉన్నవాటితో స్నేహభావంతో ఉండటం, మన శారీరక మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవటం అనేవి నిజంగా మనిషిని సంతోషంగా ఉంచేలా చేస్తాయి. మరోవైపు జీవితంలోని సవాళ్లను స్వీకరించి వాటిని అధిగమించడం వైపు దృష్టి పెట్టడం కూడా చాలా అవసరం. చుట్టూ ఉన్న క్షణాలు, సందర్భాల్ని ఆస్వాదించాలంటే ఒక వ్యక్తి లోపల నుంచి సంతోషంగా ఉండాలి. అంటే మిమ్మల్ని మీరు అంగీకరించడం, మిమ్మల్ని మీరు స్వీకరించడం, ఈ రెండు విషయాలు తెలిసి ఉండాలి. మనందరూ సంతోషంగా ఉండాలని అనుకుంటాం, అవునా? కానీ చాలామంది సంతోషంగా లేరు. ఎందుకో తెలుసా? సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలో వాళ్ళకి తెలీదు. సంతోషంగా ఉండాలంటే ఎన్నో వస్తువులు ఉండాలని వాళ్ళనుకుంటారు. కానీ వాళ్ళు అవన్నీ సంపాదించుకున్నా ఎక్కువ రోజులు సంతోషంగా ఉండలేరు. నేను సంతోషంగా ఉన్నాననుకుంటే ఆ సంతోషపు భావనను అనుభూతి చెందండి. మిమ్మల్ని మీరు సంతోషంగా ఉంచుకునేందుకు ప్రయత్నించండి. పదే పదే మీరు సంతోషంగా ఉన్నారని అనుకుంటే మీ సబ్కాన్షియస్ మైండ్ దాన్నే యాక్సెప్ట్ చేస్తుంది. కొద్ది రోజుల్లోనే సబ్కాన్షియస్ మైండ్ కొత్తగా తయారవుతుంది. మీరు సంతోషంగా ఉండేలా చేస్తుంది.
Affirmations గురించి ఇప్పటివరకు జరిగిన అధ్యయనాల్లో ఈ విషయాలే వెల్లడయ్యాయి. అఫర్మేషన్కి సంబంధించి మీరు ఎలాంటి సమాచారం తెలుసుకున్నా మీకు ఇదే సమాచారం లభిస్తుంది. అఫర్మేషన్ గురించి తెలుసుకునే కంటే ముందు రెండు మూడు సార్లు సుదీర్ఘమైన శ్వాస తీసుకుని వదలండి. నేను స్వీకరిస్తున్న ప్రతి శ్వాస నా కాన్ఫిడెన్స్ని పెంచుతోంది. నా ఉచ్ఛ్వాస నిశ్వాస ప్రక్రియలతో నాలోని ప్రతికూల భావనలన్నీ నెమ్మదిగా నాలో నుండి బయటకు వెళ్తున్నాయి. దీంతో నా మనసు నెమ్మదిగా, ప్రశాంతంగా మారుతోంది. ఈరోజు నా జీవితంలో ఉన్నందుకు భగవంతుడికి నేను ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. ఆ దేవుని కృప వల్లనే నేను ఈరోజు జీవించి ఉన్నాను. నాకు కళ్ళున్నందుకు చాలా గొప్పగా ఫీలవుతున్నాను. ఎందుకంటే ఆ కళ్లతోనే కదా నేనింత అందమైన ప్రపంచాన్ని చూడగలుగుతున్నాను. ఇంత అందమైన ప్రకృతిని, ఇంత అందమైన విశ్వాన్ని, ఇంత అందమైన మనుషుల్ని నేను చూడగలుగుతున్నాను. నేను చక్కగా ఎక్కడికైనా వెళ్ళటానికి రావటానికి అనుకూలంగా కాళ్ళు చేతులు ఇచ్చినందుకు దేవుడికి ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. అవయవ లోపాల కారణంగా ఈ ప్రపంచంలో నడవలేని స్థితిలో ఎంతోమందున్నారు. నేను వికలాంగుల జాబితాలో లేకుండా చక్కగా నడిచే స్థితిలో ఉన్నందుకు దేవుడికి కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. మనస్ఫూర్తిగా దేవుడికి ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. నా జీవితంలో జరుగుతున్నవన్నీ నా మంచి కోసమే జరుగుతున్నాయి. ఈ రోజుకు నేను స్వాగతం పలుకుతున్నాను. నా జీవితంలో ఈ రోజును అత్యంత ముఖ్యమైన రోజుగా మలుచుకుంటాను. నేను నా జీవితంలో చాలా సంతోషంగా ఉన్నాను. నా జీవితాన్ని ఆనందంగా అనుభవిస్తున్నాను. నేను కేవలం పాజిటివ్ విషయాలు మాత్రమే ఆలోచిస్తాను. ప్రతిరోజు వ్యాయామం చేస్తాను. దాంతో రోజంతా ఎనర్జీతో ఉండగలను. నాలో చాలా శక్తి సామర్థ్యాలున్నాయి. వాటిని నేను మంచి పనుల కోసమే ఉపయోగిస్తాను. నేనొక విజేతను. తెలుసో తెలియకో నాతో ఎవరైనా దురుసుగా ప్రవర్తించినా, నన్ను ఇబ్బంది పెట్టాలని ప్రయత్నించినా వారిని నేను మనస్ఫూర్తిగా క్షమించేస్తున్నాను. నేను చాలా తెలివైన మనిషిని. ఏ పని చేసినా పూర్తి నమ్మకంతో మనస్ఫూర్తిగా చేస్తాను. నేను శ్రమజీవిని. శ్రమపడటం నాకిష్టం. నేను ఏదైనా చేసి చూపించగలను. దేవుడు నిరంతరం నాతోనే ఉన్నాడు. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను పూజిస్తాను. ఈరోజు తప్పకుండా నేను మంచి విషయాల గురించే చదువుతాను. మంచి విషయాల గురించే ఆలోచిస్తాను. మంచి విషయాలనే చూస్తాను. మంచి విషయాల గురించే వింటాను. నా లక్ష్యాన్ని చేరుకోవటానికి నేను ఎన్ని రకాల కష్టాలకైనా ఎదురుదినేందుకు సిద్ధం. నా మనసు చాలా స్థిరంగా ఉంటుంది. నాలో చాలా శక్తి ఉంది. నా పని మీద నాకు ఎనలేని ప్రేమ ఉంది. నా జీవితం అంటే నాకు చాలా మక్కువ. అద్దంలో నా మొహం చూసుకున్నప్పుడు నాకు చాలా నచ్చుతుంది. నన్ను నేను చాలా మోటివేట్ చేసుకుంటాను. ఇప్పటివరకు నేను చేయలేని పనులు కూడా చేసేంత శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నాను. ప్రతికూల పరిస్థితుల్లో నేను ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నిస్తాను. కోపంగా ఉండకుండా, టెన్షన్ పడకుండా ఉండేందుకు ప్రయత్నిస్తాను. నేను ప్రశాంతంగా, సంతోషంగా ఉండే వ్యక్తిని. అందరితో సంతోషంగా ఉండేందుకు ట్రై చేస్తాను. నా మొహం మీద నిరంతరం ఒక చిరునవ్వు వెలువరుస్తూ ఉంటుంది. నా మొహం మీద వెలుగు రోజురోజుకి పెరుగుతూ ఉంటుంది. నా భవిష్యత్ చాలా ఉజ్వలంగా ఉండబోతోంది. రానున్న రోజుల్లో నేను ధనవంతుణ్ణి కాబోతున్నాను. ప్రేమను, సంతోషాన్ని పంచుతాను. నా తప్పులను నేను గుణపాఠం నేర్చుకుంటున్నాను. ప్రతిరోజు నాకు ఒక బహుమానమే. ఎందుకంటే ఈ భవిష్యత్తే నన్ను ఒక అందమైన జీవితం వైపు తీసుకెళ్తోంది. నాలో అందరినీ ఆకర్షించే గుణముంది. అంతే నిజాయితీ కూడా ఉంది. నేను ఒక అయస్కాంతంలా మంచి విషయాలకే ఆకర్షించబడతాను. నేను చేస్తున్న పనులు సరైనవే అనే సంపూర్ణ విశ్వాసం నాకుంది. నేను చేస్తున్న చేయబోయే పనులకు విశ్వం నాకు సహకరిస్తుంది. నాకు నేను ప్రత్యేకత కలిగిన వ్యక్తిని. పరిస్థితులు ఎలా ఉన్నా, ఎంత అననుకూలంగా ఉన్నా నేను పాజిటివ్గానే ఉంటాను. పాజిటివ్గానే ఆలోచిస్తాను. నా లక్ష్యాలు చేరుకోవటానికి నేను సిద్ధంగా ఉన్నాను.
ఈ సమాజంలో నేను గౌరవం కలిగిన వ్యక్తిని, అందర్నీ గౌరవించే వ్యక్తిని. నా జీవితంలో నేను చాలా చాలా సాధించాలనుకుంటున్నాను. త్వరలోనే నా కలలు సాకారం కాబోతున్నాయి. ఇవన్నీ మనల్ని సంతోషంగా, రిఫ్రెష్గా ఉంచేందుకు సహాయపడతాయి. ఇవే కాకుండా ఒక వ్యక్తి నిజంగా ఏం కోరుకుంటున్నాడో ఆత్మపరిశీలన చేసుకోవాలి. మిమ్మల్ని మీరు తెలుసుకోవటం వల్ల మీ ఆనందాన్ని రెట్టింపు చేసుకోవచ్చు. జరిగిందేదో జరిగిపోయింది, ఇక నా దృష్టంతా ఇప్పుడు జరుగుతున్న విషయాల మీద, జరగబోయే విషయాల మీదే ఉంది. నేను పూర్తి స్థాయిలో యాక్టివ్గా ఉన్నాను, పరిస్థితుల్ని అర్థం చేసుకునే స్థితిలో ఉన్నాను. ప్రపంచం మొత్తంలో నాలాంటి వ్యక్తి ఎవరూ లేరు. నేను సర్వశక్తులు కలిగిన వ్యక్తిని, ఫిజికల్గా ఎమోషనల్గా చాలా స్ట్రాంగ్గా ఉన్నాను అనుకోవాలి. మనసులు సంతోషంగా ఉంచుకోవటం చాలా ముఖ్యం. ఎందుకంటే డిప్రెషన్ అనేక వ్యాధుల ప్రమాదాన్ని పెంచుతుంది. కానీ మీరు మెంటల్ హెల్త్ మీద దృష్టి పెడితే ఫిజికల్ హెల్త్ కూడా మీకు బాగా సహకరిస్తుంది. అయితే జీవనశైలిలో కొన్ని మార్పులు చేయటం వల్ల మీరు ఖచ్చితంగా హ్యాపీగా ఉంటారు. రోజులో కొంత సమయం స్నేహితులతో నవ్వుతూ గడపడానికి ప్రయత్నించండి. ఇది ఎండార్ఫిన్ స్రావం స్థాయిని పెంచుతుంది.
అంతేకాకుండా మంచి అనుభూతిని కలిగిస్తుంది. మీ ఒత్తిడిని, ఆందోళనని కాస్త దూరం చేస్తుంది. ప్రేమించిన వ్యక్తులకు దగ్గరగా ఉండటం వల్ల ఆక్సిటోసిన్ అనే హార్మోన్ స్రావం పెరుగుతుంది. ఇది ఆందోళనని తగ్గిస్తుంది. కొన్నిసార్లు ప్రియమైన వారితో అలా వాకింగ్కి వెళ్ళినా మంచిదే. ఇది హార్మోన్ స్రావాన్ని పెంచుతుంది. క్వాంటమ్ సైన్స్. ఈ ప్రపంచంలో సాధ్యం కానిదంటూ ఏదీ లేదని చెప్పేదే క్వాంటమ్ సైన్స్. ఈ యూనివర్స్ నువ్వు ఏది అడిగితే అది ఇస్తుంది. నువ్వు దేన్నైనా కోరుకోగలవు. అడిగి అడిగి నువ్వు అలసిపోవాలి, కానీ నీకివ్వడానికి ఈ యూనివర్స్ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ఒక కారు ఢిల్లీ నుంచి జైపూర్కి నలభై కిలోమీటర్ల స్పీడుతో వెళితే ఎంత సమయం పడుతుందో చెప్పగలం. ఒక మనిషి బరువు తగ్గాలనుకుంటే ఎన్ని క్యాలరీలు తీసుకోవాలి, ఎంత ఎక్సర్సైజ్ చేయాలన్నది కూడా చెప్పగలం. స్కూల్ నుంచి పంపించేసిన లో ఐక్యూ ఉన్న ఒక అబ్బాయి ఫేమస్ సైంటిస్ట్ ఎలా అవ్వగలిగాడు? బిజినెస్ గురించి ఏబిసిడీలు కూడా తెలియని ఒక అబ్బాయి ఆరు నెలల్లో ఒక కంపెనీ స్థాపించి వేల మందికి ఉద్యోగావకాశాలు ఎలా కల్పించాడు? క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్తో బాధపడుతున్న వ్యక్తి డాక్టర్ బ్రతకడని చెప్పిన తర్వాత కూడా ఏ విధంగా క్యాన్సర్ని జయించి బ్రతకగలిగాడో మనం చదివితేనే తెలుస్తుంది. కానీ ఇవన్నీ తెలుసుకోవాలంటే క్వాంటమ్ ఫిజిక్స్ గురించి స్టడీ చేస్తే ఈజీగా తెలుసుకోవచ్చు. మనం ఏదైతే వెతుకుతూ ఉంటామో అది కూడా మనల్ని వెతుకుతూ ఉంటుందని, ఔటర్ రిసోర్సెస్ ఇన్ఫ్లుయెన్స్కి గానీ మన ఫేట్కి గానీ విక్టిమ్ కాకుండా మన మైండ్ ద్వారా మనం అనుకున్నదాన్ని ఈ యూనివర్స్ సహాయంతో సాధించి మన జీవితాన్ని మనమే క్రియేట్ చేసుకోగలమని చెప్పేదే ఈ క్వాంటమ్ సైన్స్. ఈ వీడియోలో మీరు అర్థం చేసుకుని క్రియేటర్ అవ్వగలిగే క్వాంటమ్ ఫిజిక్స్లోని ఒక ప్రిన్సిపల్ మీకు చెప్పబోతున్నాను. యూనివర్సల్ ఎనర్జీతో కనెక్ట్ అయ్యి మీ ప్రపంచాన్ని మీరే క్రియేట్ చేసుకోగలిగే ఒక టెక్నిక్ లాస్ట్లో చెప్తాను. ప్రతి మనిషి ఏదో ఒక సమయంలో వాళ్లలో ఉన్న గొప్పతనాన్ని నమ్ముతాడు. ఎప్పుడైతే మనలోని గొప్పతనాన్ని నమ్మడం మొదలు పెడతామో అప్పుడు ఇంకా గొప్ప పనులు చేయగలుగుతావు. సరే, ముందుగా మనం క్వాంటమ్ ఫీల్డ్ అంటే ఏంటో తెలుసుకుందాం.
మనం అన్ని విధాలుగా ఆధారపడిన సృష్టిలోని ఒక గొప్ప ఎనర్జీ ఫీల్డ్ అని, ఇది అన్ని క్రియేచర్స్ని కలుపుతూ మన లోపల బయట కూడా ఉంటుందని, అది ఏ రూపంలో అయినా ఉంటుంది, కావాల్సిన దాన్ని ఎలాగైనా సృష్టించుకుంటుంది. ఈ సృష్టిలోని ప్రతిదీ దీన్నుంచే పుడుతుంది, తిరిగి దీనిలోనే కలిసిపోతుందని సైంటిస్టులు అంటున్నారు. మ్యాక్స్ ప్లాంక్ దీన్ని మ్యాట్రిక్స్ అన్నాడు. కానీ చాలామంది సైంటిస్టులు ఇది గాడ్స్ మైండ్ అంటున్నారు. నిజంగా ఇది ఒక మ్యాజిక్. ఈ ఎనర్జీ ఏ షేప్ ఉంటుందో, వస్తువుగా ఎలా మారుతుందో తెలుసుకోవాలంటే మాస్ ఎనర్జీ ఈక్వివాలెంట్ స్టడీ చెయ్యాలి. మంచి బిల్డింగ్ దొరికితే వచ్చే సంతోషం పూరి గుడిసెతో రాదు. ఏరోప్లేన్ని చూస్తే వచ్చినంత ఆనందం సైకిల్ని చూస్తే రాదు. సైకిల్ అయినా ఏరోప్లేన్ అయినా జబ్బైనా నయమైనా అవన్నీ యాటమ్ నుంచి పుడతాయి. యాటమ్, ప్రోటాన్, న్యూట్రాన్, ఎలక్ట్రాన్ అన్ని యాటమిక్ పార్టికల్స్ నుంచి వస్తాయి. ఈ పార్టికల్స్ అన్నీ కూడా ఎనర్జీ సమూహం, ఎనర్జీ వైబ్రేషన్స్. అంటే ఈ శక్తితో నువ్వు ఒక్క రూపాయి సంపాదిస్తావా లేదా వన్ అరబ్ రూపీని సంపాదిస్తావా, సైకిల్ని తయారు చేస్తావా లేదా ఏరోప్లేన్ని సృష్టిస్తావా? ఈ ఎనర్జీకి అవసరం లేదు. ఈ ఎనర్జీకి దేన్నైనా చేయగలిగే శక్తి ఉంది. అందుకే ఈ యూనివర్స్ నుంచి నువ్వు ఏంటి, ఎంత అడుగుతావు అన్నదానికి ఎటువంటి లిమిట్ లేదు. ఇదంతా ఫోకస్ మీద, నీ ఎఫర్ట్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. మనం కావాలనుకుంటున్నప్పుడు శక్తిని మ్యాటర్గానో మ్యాటర్ శక్తిగానో చెయ్యొచ్చని ఆల్బర్ట్ ఐన్స్టీన్ కనిపెట్టారు. కాబట్టి మనకి కావాల్సిన మ్యాటర్ అయినా జాబ్ రిలేషన్స్, మనీ లేదా హెల్త్ కోసం ముందు ముందుగా ఎనర్జీని మ్యాటర్గా మార్చగల అబ్జర్వర్ ఎఫెక్ట్ అనే థర్డ్ లాని నేర్చుకోవాలి. ఎనర్జీ ఏ విధంగా అయినా మారగలదన్నది తెలుసుకుందాం. కానీ మనకిష్టం లేని విధంగా శక్తి మారితే ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వ్యాధులు రావటం, నిరుద్యోగం పెరగటం, రిలేషన్స్ బ్రేక్ అవ్వటం, ఇలాంటి ఎన్నో నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి. మనం చూస్తున్నప్పుడు పార్టికల్స్ మ్యాటర్ లేదా పదార్థంగా మారుతుంది, చూడకపోతే శూన్యం లేదా శక్తిగా మారుతుంది అని సైంటిస్టులు అంటున్నారు. దీని అర్థం మన మైండ్తో దేన్నైనా అబ్జర్వ్ చేయడం లేదా దానిమీద ఫోకస్ చేస్తున్నప్పుడు యూనివర్స్ దానికి రెస్పాండ్ అయ్యి ఎనర్జీని మ్యాటర్గా మార్చటం మొదలుపెడుతుంది. అంటే మన మైండ్ని ఏదైనా పాజిటివ్ వర్క్ మీద ఫోకస్ చేసి ఎమోషనల్గా ఫీల్ అయినప్పుడు మన వైబ్రేషన్స్ క్వాంటమ్ ఫీల్డ్తో ఇంటరాక్ట్ అయ్యి పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి. మన గోల్ని సాధించాలంటే చాలా టైం పడుతుంది. కానీ ఆ సమయాన్ని ఏ విధంగా తగ్గించుకోవాలనేది మన మేనిఫెస్టేషన్ అనే థర్డ్ కాన్సెప్ట్. ఇది తెలియాలంటే అటామిక్ ఫిజిక్స్ మోడల్ని అర్థం చేసుకోవాలి. న్యూటన్ మోడల్లో ప్రతిదీ ముందుగానే తెలుస్తుంది. యాపిల్ చెట్టు నుంచి కింద పడే డిస్టెన్స్ని బట్టి చెట్టు నుంచి కింద పడటానికి ఎంత సమయం పట్టిందో క్యాలిక్యులేట్ చెయ్యొచ్చు. కానీ ఆటంలో ఉన్న ఎలక్ట్రాన్స్ లీనియర్గా వెళ్ళవు, వాటి ఇష్టం వచ్చినట్టు వెళుతూ ఉంటాయి. ఒక ప్లేస్లో మాయమై ఇంకో ప్లేస్లో కనిపిస్తాయి. ఇవన్నీ ఇన్స్టంటేనియస్గా జరుగుతూ ఉంటాయి. దాని అర్థం మీ మెదడుని సరైన పద్ధతిలో ఉపయోగించటం ద్వారా మీ గోల్ ఈ టైమ్ అండ్ స్పేస్లో ఎక్కడ ఉన్నా దాన్ని ఇన్స్టాంట్లీ మేనిఫెస్ట్ చేయొచ్చు. అంటే ఒక మామూలు వ్యక్తి కోటీశ్వరుడు ఎందుకు కాలేడు, జబ్బులు వెంటనే నయం ఎందుకు కాలేదు అని మీరు అడగచ్చు.
నేను ముందే చెప్పినట్టు మీ మైండ్ని కరెక్ట్గా మీకు కావలసిన రిజల్ట్కి మ్యాచ్ అయినట్టుగా ఉపయోగిస్తే మేనిఫెస్టేషన్ ఇన్స్టెంట్లీ జరుగుతుంది. మీ మైండ్ని కరెక్ట్గా ఉపయోగించటం తెలిస్తే క్వాంటమ్ మోడల్ టైంని స్పేస్ని కొలాప్స్ చేసి మనకి కావలసిన గోల్స్ని ఇన్స్టెంట్లీ అందించే మోడల్ని తెలియచేస్తాయి. మన మైండ్ని కరెక్ట్గా ఉపయోగించాలి, అంతే. ఇప్పుడు ఈ క్వాంటమ్ ఫీల్డ్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి, దీనికి ఏ విధంగా కమాండ్ అవ్వాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం ఒక లైబ్రరీకి వెళ్లాలంటే ముందుగా దాన్ని మెంబర్షిప్ తీసుకోవాలి, అందులోని రూల్స్ ఫాలో అవ్వాలి. అలా ఒక్కసారి జాయిన్ అయితే పుస్తకాలు ఇంటికి తీసుకువెళ్ళొచ్చు, చదవచ్చు, అందులో ప్రతిదీ ఉపయోగించుకోవచ్చు. ఇదే విధంగా క్వాంటమ్ ఫీల్డ్లోనూ ఇదే విధంగా క్వాంటమ్ ఫీల్డ్లోనూ చెయ్యాలి. ముందుగా మన వైబ్రేషన్ని పెంచుకోవాలి. మన ఎన్విరాన్మెంట్ మన వైబ్రేషన్స్ని తక్కువగా ఉంచుతుంది. ఎన్విరాన్మెంట్లోను మన మనుషులు, మన వస్తువులు, మన ప్రపంచం చాలా ప్రభావాన్ని చూపిస్తాయి. ఈ థాట్స్ ఒక విధమైనటువంటి ఫీలింగ్స్ని క్రియేట్ చేసి వాటి ద్వారా వైబ్రేషన్స్ క్రియేట్ అవుతాయి. అందువల్ల క్వాంటమ్ ఫీల్డ్తో అనుసంధానం కావాలంటే మన చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్తో డిటాచ్ అయిపోవాలి. ఎప్పుడైతే డిటాచ్ అయ్యామో ఇంకొక కొత్తదాన్ని క్రియేట్ చేసుకొని మన వైబ్రేషన్స్ని పెంచుకుంటాం. దీనికోసం మెడిటేషన్ చెయ్యాలి. మెడిటేషన్ అంటే మన సెన్సెస్ విత్డ్రా చేసుకొని ప్రజెంట్ మూమెంట్లో స్టేబుల్గా ఉండాలి. ఎటువంటి మెడిటేషన్ చేసినా దేనివల్ల మనకు వెనక్కి లాగబడుతున్నామో, మన ఫోకస్ డిస్ట్రాక్ట్ అవుతుందో దాని నుంచి మనం బయటపడతాం. అప్పుడు మీరు క్వాంటమ్ ఫీల్డ్తో కనెక్ట్ అయ్యే స్థితికి చేరుకుంటారు. సెకండ్ స్టేజ్లో మీ మనసులను లగ్నం చేసి పాజిటివ్ ఎమోషన్స్ క్రియేట్ చేసుకోవాలి. ప్రేమని, గ్రాటిట్యూడ్ని ప్రాక్టీస్ చేస్తే మీ ఎనర్జీ పెరుగుతుంది. దీంతో నెగటివ్ థాట్స్, ఫీలింగ్స్ అన్నీ పోతాయి. ఏంటంటే మీకు ఏం కావాలో అది చాలా క్లియర్గా తెలిసి ఉండాలి. ముందు చిన్న చిన్న గోల్స్తో స్టార్ట్ చేసి వాటిని పెంచుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా మీరు కన్సిస్టెంట్గా చేస్తే మీ బాడీ నుంచి ఒక కొత్త వైబ్రేషన్ కలుగుతుంది. ఈ కొత్త వైబ్రేషన్ని యూనివర్స్ ఆకర్షిస్తుంది. రష్గా ఉన్న ఓ ఫేస్లో మీరు గమనిస్తే ఎవరైనా మీరు అదే పనిగా చూస్తూ ఉంటే కాసేపటికి వాళ్ళు కూడా తిరిగి మిమ్మల్ని చూస్తూ ఉంటారు. దేన్నైతే మీరు వెతుకుతూ ఉంటారో అది కూడా మిమ్మల్ని వెతుకుతూ ఉంటుంది. అందుకని మీరు మీ మైండ్లో చాలా క్లియర్గా మీ గోల్ని సెట్ చేసుకొని దానిమీదే ఫోకస్ చేసి వైబ్రేషన్స్ క్రియేట్ చేసుకొని క్వాంటమ్ ఫీల్డ్లో శక్తిని ఆకర్షించాలి. అప్పుడు క్వాంటమ్ ఫీల్డ్ టైమ్ అండ్ స్పేస్ని కొలాప్స్ చేసి మీ గోల్ని రియాలిటీగా మారుస్తుంది. మరి ఈ ట్రిక్ని ఉపయోగించి శ్రద్ధగా ఉండి మీ గోల్ని మీరు రీచ్ అవ్వండి. గుర్తుంచుకోండి, ఇది ఇరవై ఒక్క రోజుల ఛాలెంజ్. ప్రతిరోజు ఈ వీడియోలో చెప్పిన విషయాల్ని ప్రాక్టీస్ చేయండి. మీ అందరూ ఆరోగ్యంతో ఐశ్వర్యంతో జీవించాలని కోరుకుంటాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.